ఈరోజు తాండూరు నియోజకవర్గ ప్రజలకందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు నవమి అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి దినం. శ్రీరాముడు పుట్టిన దినమే కాకుండా ఈరోజు వారి కళ్యాణము అంగరంగ వైభవంగా జుంటుపల్లి రామస్వామి అంటేనే భద్రాచలం తర్వాత సెకండ్ తిరుపతి అని ఏ విధంగా అయితే చెప్పుకుంటామో, సెకండ్ భద్రాచలంగా మనము జుంటుపల్లి రామస్వామిని మనం తలుచుకుంటాం. తాండూరు నియోజకవర్గ ప్రజలే కాకుండా ఈ వికారాబాద్ జిల్లా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చి శ్రీరామ సీతారామ కళ్యాణానికి హాజరై వారికి కళ్యాణాన్ని అయిపోయిన తర్వాత వారి ఆశీర్వాదాలు తీసుకొని అందరూ కూడా దాదాపు ఒక 20,000 నుంచి 50,000 మంది వరకు వచ్చి ఈ రోజు అందరూ కూడా శ్రీరామ కళ్యాణంలో పాల్గొన్న వారందరూ కూడా శ్రీరామచంద్రులు వారి ఆశీస్సులు అందరూ కూడా ఉండాలని చెప్పి, తాండూరు నియోజకవర్గ ప్రజలకు కూడా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి తాండూరు నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. Thank you.